Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద ఎలాగా ఉన్నాయి ప్రజెంట్ అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ వాట్సాప్ మాత్రమే చేయండి, నార్మల్స్ కాల్స్ కానివ్వండి లేదంటే వాట్సాప్ కాల్స్ కానివ్వండి అలా లేదు. So please only WhatsApp message చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? సో చూద్దామండి. ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ అనేది చెక్ చేస్తాను ఫస్ట్. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్. ఫస్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ వాండ్స్ అండి మీ ఎనర్జీలో, అలాగే five of wands, nine of wands and knight of swords. Actually మీరు ఫైట్ చేయడం మానేసారి కనెక్షన్లో. మీ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. Because me person ఇక్కడ ఏంటంటే చాలా కేర్లెస్నెస్గా ఉన్నారు, ఎఫర్ట్స్ అనేది పెట్టలేదు రిలేషన్షిప్లో. కాబట్టి మీరు కూడా మిమ్మల్ని మీరు అంటే మీ పర్సన్ ఎలాగైతే సెల్ఫిష్గా బిహేవ్ చేశారో, ఎక్కడైతే మీకోసం స్టాండ్ తీసుకోవాలో అక్కడ, ఎక్కడైతే తను ఒక స్టెప్ ముంగటికి వేయాలో మీ గురించి అక్కడ ఒక స్టెప్, ఒక్క స్టెప్ కాదు 10 స్టెప్ల పర్సన్ వెనక్కి వెళ్ళారు. అండ్ ఇక్కడ మీరు ఫైట్ చేస్తూ చేస్తూ లేదంటే ఫ్యామిలీతో ఫైట్ చేస్తారు, లేదంటే మీరు ఒక్కరే ఒంటరిగా ఫైట్ చేశారు ఈ కనెక్షన్లో. మీ పర్సన్ ఎఫర్ట్స్ అనేవి మీకు కనిపించలేదు. అండ్ ఇక్కడ మీ వైపు మీ పర్సన్ వస్తున్నారు, బట్ ఎక్కడో అక్కడ మీరు షూర్గా లేరు ఈ పర్సన్ పట్ల. ఎందుకంటే ఇప్పటికి కూడా మీరు ఏదైతే పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారో ఆ హర్ట్ అనేది పదే పదే మీకు గుర్తొస్తుంది ఎప్పుడైతే పర్సన్ వస్తున్నారో. సో చాలామందికి ఇక్కడ నాకు యూనియన్ కనిపిస్తుంది, బట్ స్టిల్ మీరు ఏంటంటే ఈ పర్సన్కి దూరంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు ఎక్కువగా అన్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, మీ ఎనర్జీలో. సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద ప్రజెంట్గా ఎలా ఉంది అనేది చూస్తానండి. ఓకేనా? అండ్ లాస్ట్లో థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతుందని కూడా చూస్తాను. ఫస్ట్ అండి, కన్ఫ్యూజ్ అవ్వకండి, మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి ఇక్కడ తీస్తాను, అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ గురించి అండ్ థర్డ్ పార్టీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి. ఓకేనా? సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద తీస్తాను నేను. ఓకే, నేను ఎప్పుడైతే షఫుల్ చేస్తున్నానో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి అండి. First eight of swords, Seven of Wands, Page of Cups. Page of Cups clarify చేద్దాం. Hermit, Six of Wands. Okay. ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ గురించి అండి. సో ఏ పర్సన్తో అయితే మీ పర్సన్ డీల్ చేస్తున్నారో, మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో, సో ఆ థర్డ్ పార్టీ గురించి మీ person feelings. Wheel of Fortune. Wheel of ఫార్చ్యూన్ని clarify చేద్దాం. Wheel of Fortune, Strength and Three of Swords. Okay. Queen of Wands, Eight of Wands, Six of Swords. ఓకేనా? ఇప్పుడు థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతుంది? ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో సో వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి? Knight of Wands, Ten of Pentacles, Queen of Cups and Death. Death clarify చేద్దాం. ఒక్క నిమిషం. సో డెత్ ఎందుకు ఉంది ఇక్కడ చూద్దాం. Five of Pentacles. Okay. So అండి, ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ ఈ 4 కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ పర్సన్ ఫీలింగ్స్ అండి మీ గురించి. ఇక్కడ 4 కార్డ్స్, ఈ 4 కార్డ్స్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ గురించి, అండ్ ఈ 4 కార్డ్స్ వచ్చేసి థర్డ్ పార్టీకి మీ పర్సన్ మీద ఫీలింగ్స్ ఏంటి అనేసి. ఓకేనా? సో నేను మళ్ళీ చెప్తాను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, సో కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఫస్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అండి. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్లో మీ మీద ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అనమాట. సో ఈ పర్సన్ చాలా స్టక్ అయి ఉన్నారు. ఒకవేళ మీరు అనుకుంటూ ఉన్నట్టయితే, ఒకవేళ థర్డ్ పార్టీ ఉన్నారు, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారు, మీ ఇద్దరి మధ్యలో వేరే పర్సన్ వచ్చినా ఈ పర్సన్ మీ నుంచి పూర్తిగా మూవ్ ఆన్ అయ్యారా అంటే it's a no అండి. ఈ పర్సన్ ఇంకా మీ నుంచి పూర్తిగా మూవ్ ఆన్ అవ్వలేదు. ఇప్పటికి కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, థర్డ్ పార్టీ రావడం వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, దూరంగా ఉండొచ్చు. అండ్ మీరేమో ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు, ఈ పర్సన్ ఏమో ఎఫర్ట్స్ అనేవి పూర్తిగా ఆపేశారనమాట మీ విషయంలో. కానీ ఈ పర్సన్ పూర్తిగా మీ నుంచి అయితే మూవ్ ఆన్ అవ్వలేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చూడండి, థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ హర్ట్ అవ్వబోతున్నారు. ఓకేనా? నేను థర్డ్ పార్టీ మీద మీ పర్సన్ ఫీలింగ్స్ చెప్పినప్పుడు వస్తాను ఇక్కడ ఈ కార్డ్స్ దగ్గరికి. బట్ ఇప్పుడు మీ విషయంలో ఏంటంటే ఈ పర్సన్ మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు. ఆఫర్ అంటే it's not commitment అండి. లాంగ్ ఆఫర్, చాలా పెద్ద ఆఫర్ అని నేను చెప్పలేను. బట్ ఒక చిన్న ఆఫర్, ఒక న్యూ బిగినింగ్ అనేది పర్సన్ చేయాలనుకుంటున్నారు. దానికి ఎందుకు చేయాలనుకుంటున్నారంటే దానికి క్లారిఫైర్ వచ్చేసి హర్మిట్. అంటే ఈ పర్సన్ సంథింగ్ రియలైజ్ అవుతున్నారు. రియలైజేషన్ అంటే it's a big realisation ఏం కాదు. బట్ ఈ పర్సన్‌కి ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో ఈ పర్సన్ కొంచెం సఫర్ అవుతున్నారు కాబట్టి మీ వైపు ఇంట్రెస్ట్ చూపించాలని ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ఇప్పుడు ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు పాస్ట్‌లో ఆఫర్ చేసినప్పుడు, మీరు ఆ పర్సన్ గురించి హర్ట్ అయినప్పుడు, మీరు మెంటల్‌గా సఫర్ అయినప్పుడు ఆ పర్సన్ మీ పక్కన లేరు. అంటే మీకు సపోర్టివ్‌గా లేరు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఆ పర్సన్ గురించి పట్టించుకోవడం మానేశారో అండ్ థర్డ్ పార్టీ సైడ్ నుంచి కూడా మీ పర్సన్ ఫస్ట్ బాగానే ఉన్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు అంత ఫేవర్‌గా కనిపించట్లేదు కాబట్టి మీ వైపు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్యలో ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే డెఫినెట్‌గా ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ ప్రెజెన్స్‌ని చాలా మిస్ అవుతున్నారు. ఓకే. అండ్ మీతో సక్సెస్ అండ్ విక్టరీ కావాలనుకుంటున్నారు. ఓకే. యూనియన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ చాలా మందికి 6 వీక్స్ తర్వాత ఆర్ 8 వీక్స్ తర్వాత ఇక్కడ యూనియన్ అనేది నాకు కనిపిస్తుంది. కానీ స్టిల్ మీ పర్సన్ అండి మీ విషయంలో మీ పర్సన్ ఇంకా డెసిషన్ తీసుకోకపోవచ్చు. కానీ ఇక్కడ ఈ పర్సన్‌కి మీ వైపు రావాలి, ఒక రియలైజేషన్ త్రూ అయితే మీ పర్సన్ వెళ్తున్నారు. ఓకే. అండ్ ఈ పర్సన్‌కి మీతో బ్యాలెన్స్ చేసుకోవాలని ఉంది. అండ్ మళ్ళీ మీతో యూనియన్ అవ్వాలని ఉంది. ఫస్ట్ అయితే అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు. ఎప్పుడైతే మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారో అండ్ అప్పుడు ఈ పర్సన్ థర్డ్ పార్టీ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి మిమ్మల్ని హర్ట్ చేశారు. ఓకే. ఇది నాకు మీ పర్సన్ మీ మీద ఫీలింగ్స్‌లో నాకు ఇనిషియేటివ్ అనేది కనిపిస్తుంది. ఈసారి మీ పర్సన్ నుంచి రావచ్చు. అంటే కొంతమందికి అయితే మీ పర్సన్ నుంచి సారీ రావచ్చు అండి. లేదంటే కొంచెం మీ పర్సన్ చాలా మంచిగా మాట్లాడి మళ్ళీ మీతో యూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కొంతమందికి. కొంతమందికి మాత్రమే నాకు సారీ కనిపిస్తుందండి. సారీ విషయంలో చెప్తున్నాను. ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ విషయంలో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా డిమాండింగ్ అండి మీ పర్సన్ లైఫ్‌లో. వాళ్ళకి చాలా మీ పర్సన్ పట్ల చాలా ఇదిగా ఉంటారు. అంటే ఈ థర్డ్ పార్టీ చెప్పిందే మీ పర్సన్ వినాలనేసి. అండ్ థర్డ్ పార్టీ ఏంటంటే ఎక్కువగా కంట్రోల్‌లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు మీ పర్సన్ని. అండ్ ఇక్కడ చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే టైం చేంజింగ్. అది పాజిటివ్ అయి ఉండొచ్చు, నెగెటివ్ అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో చూడండి, టైం అనేది చేంజ్ అవుతుంది. ఏమవుతుందంటే ఇక్కడ మీ పర్సన్‌కి సడన్‌గా ఈ థర్డ్ పార్టీ నుంచి చీటింగ్ అనేది లభించొచ్చు. ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఎప్పుడైనా కార్డ్ వచ్చినప్పుడు మనం క్లారిఫై తీసుకుంటాం కదా! సో ఏంటి ఏం టైం చేంజ్ అవుతుంది, అది అంటే పాజిటివ్ చేంజ్ అవుతుందా లేదంటే నెగటివ్ చేంజ్ అవుతుందా? ఇక్కడ దానికి క్లారిఫైర్ వచ్చేసి 3 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అంటే మీ పర్సన్ హార్ట్ అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీతో ఉన్న సిచ్యువేషన్ అనేది పూర్తిగా నెగటివ్‌గా మారే ఛాన్సెస్ ఉన్నాయండి. సో నేనేం షుగర్ కోట్ చేయట్లేదు, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని కూడా నేను చెప్పట్లేదు. బట్ ఆ థర్డ్ పార్టీ వైపు ఇప్పటివరకు అట్రాక్టెడ్‌గా ఒక ఎస్పెషల్లీ మీ ఇద్దరి మధ్యలో third party, romantic third party అంటే మీ పర్సన్ చాలా ఎక్స్ట్రీమ్‌గా అట్రాక్టెడ్ ఉండే థర్డ్ పార్టీకి.
బట్ ఇప్పుడు టైం అనేది చేంజ్ అవుతుంది. Because వీళ్ళ బిహేవియర్ వల్ల, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ బిహేవియర్ చాలా కంట్రోలింగ్‌గా ఉంది. అంటే వాళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఎక్కడ కూడా ఈ పర్సన్ పట్ల మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ అనేది చేయట్లేదు. సో, ఇక్కడ ఏమవుతుందంటే మీ పర్సన్‌కి ఎలా అనిపిస్తుందంటే వాళ్ళే అంతా చేస్తున్నారు. వాళ్ళే చాలా కాంప్రమైజ్ అవుతున్నారు. ప్రతి దగ్గర కూడా మీ పర్సనే తగ్గుతున్నారు. థర్డ్ పార్టీ అసలు తగ్గట్లేదు. అండ్ ఒకవేళ మీ పర్సన్ తగ్గినా కూడా ఆ థర్డ్ పార్టీకి అసలు గ్రాటిట్యూడ్ అనేది లేదు. కొంతమందికి మీ పర్సన్ యొక్క మదర్, సిస్టర్ అండ్ అలాంటి పర్సన్ ఉండొచ్చు. సో, ఎక్కడ మీ పర్సన్ ఎంత కాంప్రమైజ్ అవ్వాలని ట్రై చేస్తున్నా థర్డ్ పార్టీ దగ్గర, థర్డ్ పార్టీ ఇంకెక్కువ చేస్తున్నారు. మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తున్నారు ప్రెజెంట్‌గా థర్డ్ పార్టీతో, అదే ఫేస్ చేస్తున్నారండి. థర్డ్ పార్టీ డిమాండింగ్ బిహేవియర్ అనేది మీ పర్సన్ ఎక్స్‌ట్రీమ్ లెవెల్ వరకు భరించారు. బట్ ఇప్పుడేంటంటే ఆ పర్సన్‌కి చాలా బర్డెన్‌గా అనిపిస్తుంది. ఇప్పుడు చాలా బరువుగా అనిపిస్తుంది. ఇంతకుముందు ఓకే థర్డ్ పార్టీ వైపు అట్రాక్ట్ అయ్యారు. బట్ వాళ్ళ బిహేవియర్ ఇప్పుడు చాలా బర్డెన్‌గా ఉంది మీ పర్సన్‌కి. ప్రెజెంట్ ఈ పర్సన్ కాంటాక్ట్‌లో ఉన్నారు థర్డ్ పర్సన్‌కి. బట్ ఫర్దర్‌గా చాలా ప్రస్తుతం బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు. ఫ్యూచర్‌లో ఇంకా ఎక్కువగా బర్డెన్ అయ్యి మీ పర్సన్ హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ థర్డ్ పార్టీ గురించి ఏదైనా నిజం ఈ పర్సన్‌కి సడెన్‌గా తెలిసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీ విషయంలో ఇప్పుడు కాంటాక్ట్‌లో లేరు మీ పర్సన్. లేదంటే లెస్ కాంటాక్ట్‌లో ఉండొచ్చు. లేదంటే మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెట్టుండొచ్చు. మీకు క్లారిటీ ఇవ్వకుండా ఉండొచ్చు. బట్ యాహ్! మీ వైపు కొంచెం రియలైజేషన్ అనేది నాకు కనిపిస్తుంది. Because ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల సఫర్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ కొంచెం రియలైజేషన్ త్రూ వెళ్తున్నారు మీ పర్సన్. ఓకేనా? సో, ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. సో, థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఎక్కువ ఆన్ అండ్ ఆఫ్‌గా కనిపిస్తున్నారండి. థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్‌లో ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు. మీ పర్సన్‌కి కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మీ పర్సన్ లైఫ్‌లో మీ థర్డ్ పార్టీ ఉన్నారంటే అది కేవలం మీ పర్సన్‌ని ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు. అది వాళ్ళ ఫ్యామిలీ అయితే ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు. అండ్ ఒకవేళ romantic third party other person అయ్యుంటే డెఫినెట్‌లీ మనీ లాస్ అనేది మీ పర్సన్‌కి అవుతుంది థర్డ్ పార్టీ వల్ల. Because third party నాకు మనీ మైండెడ్‌గా ఎక్కువ కనిపిస్తున్నారు. అండ్ మీ పర్సన్ చాలా మనీ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి థర్డ్ పార్టీ వల్ల. అండ్ సడెన్‌గా ఈ పర్సన్ అంటే సడెన్‌గా ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్‌ని గోస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే మీ పర్సన్‌ని వాళ్ళకి అవసరం అయినది మీ పర్సన్ నుంచి వచ్చిన తర్వాత మీ పర్సన్‌ని దూరం పెట్టే ఛాన్సెస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. ఓకేనా? సో, థర్డ్ పార్టీ ఇక్కడ ఏమి సిన్సియర్‌గా లవ్‌తో వస్తున్నారు. లేదంటే మీ పర్సన్ పట్ల ప్రేమగా ఉంటున్నారు. ఏదో అవసరం కోసమే, బెనిఫిట్స్ కోసమే థర్డ్ పార్టీ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి తప్ప ఎక్కడెక్కడైనా మీకు ఎమోషన్స్ అనేవి కనిపించట్లేదు. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. Because మీ పర్సన్‌ని వాళ్ళు గ్రాంటెడ్‌గా తీసుకుంటున్నారు. లేదంటే మీ పర్సన్ ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు. బట్ ఎమోషనల్ పర్సన్ అయితే థర్డ్ పార్టీ కాదు. అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్‌లో థర్డ్ పార్టీ గురించి అయితే థర్డ్ పార్టీ చాలా డిమాండింగ్ పర్సన్. ఇక్కడ వాళ్ళ పర్సనాలిటీ అనేది డిఫరెంట్‌గా ఉంది. బట్ వాళ్ళ బిహేవియర్ ఏదంటే ఎక్స్‌ట్రీమ్ వరకు లైక్ ఈ పర్సన్ ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేయడం వరకు చేశారు. బట్ యాహ్! మీ పర్సన్ ఇప్పుడు అంత అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళకి కాంప్రమైజ్ అయ్యి, అయ్యి ఇంకా అవ్వలేకపోతున్నారు థర్డ్ పార్టీ విషయంలో. ఓకేనా? సో, అందుకని మీ సైడ్ ఆ పర్సన్ ఇనిషియేట్ తీసుకుంటున్నట్టుగా లైక్ స్టెప్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ Page of Swords and Hermit. అంటే వీళ్ళు అంటే ఇప్పుడు ఒక కాంటాక్ట్ జోన్‌లో లేరు మీ పర్సన్ మీతో. బట్ ఒక థింకింగ్‌లో ఉన్నారు. డీప్ థింకింగ్‌లో ఉన్నారు. లైక్ వాళ్ళ లైఫ్‌లో ఏది కరెక్ట్, ఏం చేస్తే మంచిది అనే ఒక థింకింగ్, డీప్ థింకింగ్‌లో మీ పర్సన్ ఉన్నారు. సో, ఆ థింక్ చేసిన తర్వాత ఈ పర్సన్ మీ వైపు వచ్చే ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఓకేనా? సో, మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Seven of Swords, Nine of Swords, Empress and Three of Wands. మీరు చాలా చీటింగ్ ఫేస్ చేశారు ఈ పర్సన్ వల్ల. లిటరల్లీ మీరు ఏడ్చుంటారు. లేదంటే ఈ పర్సన్ వల్ల మీరు నిద్రలేని రాత్రులు గడిపుంటారు. మీకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చుంటాయి. మీరు చాలా డిప్రెస్, ఒక యాంగ్జైటీ ఎనర్జీలో వెళ్ళారు. సో, నో మోర్ ఈ ఎనర్జీలో అయితే ఉండకండి. Because మీ లైఫ్‌లో మీరు ముంగటికి వెళ్తున్నట్టుగా అండ్ మీరు గ్రో అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఫైనాన్షియల్లీ కూడా మీరు గ్రో అవుతారు. అండ్ మీరు చాలా ఇండిపెండెంట్ అవుతారు. చాలామంది మిమ్మల్ని గుర్తించే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే చాలామంది మిమ్మల్ని అడ్మైర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నా, జాబ్ చేయాలనుకుంటున్నా, సో ఎస్పెషల్లీ మీరు బిజినెస్ చేయాలనుకుంటే మీ బిజినెస్ అనేది గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చాలామంది మీ బిజినెస్‌ని అడ్మైర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా గుర్తింపు మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. సో, ఇప్పుడు మీరు ఏదైతే ఈ లో ఎనర్జీలో ఉన్నారో, ప్రస్తుతం కూడా ఉన్నారనుకోండి, డెఫినెట్‌గా ఎనర్జీ నుంచి బయటికి రండి. మీకు హ్యాపీ డేస్ అనేవి డెఫినెట్‌గా చాలా బ్యూటిఫుల్ డేస్ అనేవి ముంగట ఉన్నాయి. బట్ యాహ్! ఇప్పుడు ఏదైతే మీరు ఫేస్ చేశారో ఈ పర్సన్ వల్ల అది చాలా డార్క్ అని చెప్పాలి. చాలా లో ఎనర్జీ అని చెప్పాలి. మీరు చాలా సఫర్ అయ్యారు. బట్ యాహ్! ముందు యూనివర్స్ మిమ్మల్ని చాలా బ్లెస్ చేస్తుంది. అండ్ ఇక్కడ చాలామంది యూనివర్స్‌ని నమ్మట్లేదు. యూనివర్స్ నేను చాలా ఏడ్చాను. ఇంకా నాకు నమ్మకం లేదు. నా లైఫ్‌లో హ్యాపీ డేస్ వస్తాయో లేదో అన్న ఒక డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉంటే మాత్రం ఆ డౌట్‌ని పూర్తిగా మీరు తీసేయొచ్చు. అండ్ మీ లైఫ్‌లో యూనివర్స్ ఏం చెప్తుందంటే ఫెయిత్ ఉంచుకోండి నా మీద, ట్రస్ట్ చేయండి నన్ను. డెఫినెట్‌గా మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏదైతే మీరు బాధపడ్డారు ఈ పర్సన్ విషయంలో అది జరగాలి. Because ఆ రియలైజేషన్ మీ పర్సన్ గురించి మీరు ఏదైతే భ్రమలో ఉన్నారో ఆ భ్రమని తొలగించారు యూనివర్స్. సో, ఆ భ్రమ నుంచి మీరు బయటకొచ్చారు. అండ్ ప్రేమ అనే ఒక ఏమంటారు ఒక కళ్ళకి గంతులనేది మీకు ఉండేది లైక్ ఈ పర్సన్ పట్ల. బట్ ఆ గంతులనేవి యూనివర్స్ తీసేసింది. సో, ఇప్పుడు మీరు గ్రో అవుతున్నారు. ఏదైతే మీరు ఆ ఫేజ్ నుంచి వచ్చారో లేదంటే వస్తున్నారో అది ఈజీ కాదు. బట్ యాహ్! గ్రోత్ అనేది ఉంది. సక్సెస్ అనేది ఉంది. యూనివర్స్ డెఫినెట్‌లీ ట్రస్ట్ చేయమంటుంది. అండ్ చాలామందికి ఇక్కడ ఒకవేళ మీరు మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయ్యి వేరే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్‌లీ మీ లైఫ్‌లో ఒక న్యూ పర్సన్ కూడా ఎక్స్‌పెక్టెడ్ అండి. ఓకేనా? సో, ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్. Bye bye. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుందండి. 6300509679 ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకేనా? సో, నెక్స్ట్ రీడింగ్‌లో మళ్ళీ కలుస్తానండి. Take care. Bye bye. Okay.